కరోనా కల్లోలంతో దిగాలుపడ్డ సినీ పరిశ్రమకు బంగారు పంటను పండించిన చిత్రాలు RRR, KGF2. తొలుత రిలీజైన RRR long రన్లో 1200 కోట్లకు పైగా వసూలు చేసింది. 3 వారాల తర్వాత రిలీజైన KGF2 1400 కోట్లకు పైగా వసూలు చేసింది. దక్షిణాది హీరోలు, టెక్నీషియన్స్తో రూపొందిన ఈ రెండు చిత్రాలు పాన్ ఇండియా మూవీస్గా బాక్సాఫీస్ని కొల్లగొట్టాయి. బాలీవుడ్ స్టార్ హీరోల చిత్రాల్ని వెనక్కి నెట్టి భారీ వసూళ్లను సాధించాయి. 2022 ఆరంభంలోనే RRR, KGF2 Indian film industry record collections ని పొందాయి. ఈ సంవత్సరం డిసెంబర్ 31 వరకు విడుదల కానున్న బాలీవుడ్తో సహా ఏ ఇండియన్ ఫిల్మ్ ఈ రికార్డుకి దరిదాపుల్లోకి వచ్చే అవకాశం కనిపించడం లేదు. బాలీవుడ్లో ఖాన్ త్రయం కలిసి నటించిన ఈ రికార్డుని టచ్ చేయలేని పరిస్థితి నెలకొంది. ఎన్నో ఆశలు, మరెన్నో అంచనాలు పెంచిన బాలీవుడ్ చిత్రాలు ఇటీవల రిలీజ్ అయి డిజాస్టర్ కావటం గమనార్హం. లోపం ఎక్కడుందో తెలుసుకుని సరిదిద్దుకునే పోకడ బాలీవుడ్లో కనిపించటం లేదు. దాంతో భవిష్యత్తులోనూ దక్షిణాది చిత్రాల వైభవానికి ఉత్తరాదిలో కూడా తిరుగుండదని అంచనా వేస్తున్నారు సినీ విశ్లేషకులు.